డాన్స్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్కి చాలా స్టార్డమ్ వచ్చింది. టాలీవుడ్లో దాదాపు స్టార్ హీరోలందరితోనూ ఆయన పనిచేశారు. ఎన్నో సూపర్ హిట్ సాంగ్స్కి అదిరిపోయే స్టెప్స్ కంపోజ్ చేశారు. ప్రస్తుతం స్టార్ కొరియోగ్రాఫర్గా కొనసాగుతున్నారు. ప్రస్తుతం జానీ మాస్టర్ తన బర్త్డేని జరుపుకున్న నేపథ్యంలో Chiranjeevi, mega power star Ram చరణ్ని కలిసి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. అయితే తాను అడిగిన ఒక సాయాన్ని చరణ్ చేశారని సోషల్ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేశారు. సరైన సమయంలో సాయం చేసేవాడు దేవుడని జానీ మాస్టర్ చెప్పారు. డాన్సర్స్కి హెల్త్ ఇన్సూరెన్స్ విషయంలో సాయం చేసిన రామ్ చరణ్ని దేవుడితో పోల్చారు. తమ మనసుల్లో చరణ్ ఉపాసన పట్ల కృతజ్ఞత ఎప్పటికీ ఉంటుందని రాసుకొచ్చారు. డాన్సర్స్ యూనియన్ టీఎఫ్టీటీడీఏలోని 500 మందికి పైగా కుటుంబాలకు హెల్త్ ఇన్సూరెన్స్ అందేలా సాయం చేశామని రామ్ చరణ్ ఉపాసన చెప్పారని జానీ మాస్టర్ అన్నారు. సరైన సమయంలో సాయం చేసేవాడు దేవుడు. నా పుట్టినరోజు సందర్భంగా చరణ్ అన్న ఇంటికి పిలిచినప్పుడు వాళ్ళకి నా మీద ఉన్న ప్రేమకు సంతోషించారు. అక్కడ వెళ్ళాక చిరంజీవి గారి ఆశీర్వాదంతో పాటు చరణ్ అన్న, ఉపాసన వదిన నాకు ఇచ్చిన మాటని నాకు 100 రెట్లు ఆనందం కలిగించింది. నేను ఇదివరకు అడిగిన సాయాన్ని గుర్తించుకుని డాన్స్ యూనియన్ టీఎఫ్టీటీడీఏలో 500కు పైగా కుటుంబాలకు హెల్త్ ఇన్సూరెన్స్ అందేలా వారు అండగా నిలబడతామని ప్రామిస్ చేశారని జానీ మాస్టర్ అన్నారు. అడిగిన సాయాన్ని గుర్తించుకుని ఇచ్చిన మాటకు విలువనిచ్చారని రామ్ చరణ్ ప్రశంసించారు జానీ మాస్టర్. అన్ని కుటుంబాలకి సాయం చేయడం మామూలు విషయం కాదు. తమ మనసులో కృతజ్ఞతాభావం ఎప్పటికీ ఉంటుందని డాన్సర్స్ తరపు నుంచి చరణ్ ఉపాసనకు ధన్యవాదాలు తెలిపారు. వాళ్లతో కలిసి పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నానంటూ చెప్పి మురిసిపోయారు జానీ మాస్టర్.